తోటపల్లి గూడూరు మండలంలో పాపిరెడ్డిపాలెంలో ఏఎంఆర్ బ్రదర్స్ ఆధ్వర్యంలో పలు అభివృద్ధి పనులను స్థానిక ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే సోమిరెడ్డి మాట్లాడుతూ మహేష్ రెడ్డి, గిరీష్ రెడ్డి ఇద్దరు స్వగ్రామానికి కోట్ల రూపాయలు తన స్వంత నిధులతో అభివృద్ధి పనులు చేస్తున్నారు అని వారిని అభినందిస్తున్నాను అని అన్నారు. ఈ కార్యక్రమంలో పెద్ద సంఖ్యలో నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఈరోజు పాపిరెడ్డిపాళెంలో కీర్తిశేషులు ఆదినారాయణ గారి కుమారులు గిరిధర్ రెడ్డి, మహేష్ రెడ్డి ఒక బస్ షెల్టర్ వాళ్ళు బ్యూటిఫుల్గా ఫినిషింగ్ కూడా చాలా బాగుంది. విత్ అన్ని టైల్స్ గీల్స్ అన్నీ వేసి beautiful bus shelter, I mean Papireddipalem centre. అక్కడి నుంచి ఈ link road Papireddipalem to Thotapalligudur centre, దీంట్లో ఆల్తూరు ఆదినారాయణ గారు పోరాడి ఆయన పెద్ద ఆయన ఆ రోడ్డు ఫామ్ చేయించింది ఆయన. దీనికి ఈరోజు కరెంట్ లైట్లన్నీ వీళ్ళే ఖర్చు పెట్టేసి లైటింగ్ చేసేస్తున్నారు. ఈ రెండు చేశారు. మళ్ళీ మనం ఈ 1.5 ఇయర్స్లో సిమెంట్ రోడ్లన్నీ ఓపెన్ చేయాలి. ఇంకొక రోజు ప్రోగ్రామ్ పెట్టుకొని చేస్తాము. పాపిరెడ్డిపాళెం అంటే మా సొంత గ్రామం, మొత్తం పెదనాయన్లు, తాతలు, మామలు అందరూ ఇక్కడే ఉండేది. ఈ సొంత ఊరు కిందనే ట్రీట్ చేశాము. ఈరోజు మహేష్ రెడ్డి, గిరిధర్ రెడ్డి ఈ మంచి పనులు మొత్తం పాపిరెడ్డిపాలెంలో అనేక కార్యక్రమాలు ఇప్పటిదాకా చేస్తూ వచ్చారు. ఆదినారాయణ గారి దగ్గర నుంచి పాపిరెడ్డిపాలెం అంటే వాళ్ళకి ప్రాణం ఎక్కడున్నా. ఈరోజు ఆ street lights and bus shelter ఈ రెండు ఇనాగ్రేషన్ చేసుకున్నాం. చాలా సంతోషంగా.